రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట మున్సిపాలిటీలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వంద కోట్ల రూపాయలతో తట్టి అన్నారం, కుంట్లూరు, పసుమాముల్లో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు. గత ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేసిందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మండిపడ్డారు. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు.
పాలక సంఘంలో ఈరోజు తట్టి అన్నారం గ్రామంలో చివరిగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పటికే మొన్న జరిగిన మీటింగ్లో ఒక యాభై కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళొక యాభై కోట్ల రూపాయలు ఈ మీటింగ్లో కూడా ఇస్తున్నాం. అవి కాకుండా అదనంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇంకొక ముప్పై నాలుగు కోట్లు అభివృద్ధి కోసం పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎన్ని కోట్లు తెచ్చినా ఇప్పటికే ఒక సంవత్సరంలో వంద యాభై కోట్ల రూపాయలు తెచ్చినా ఏ మూలకు కూడా సరిపోతలేవు. చాలా సమస్యలు ఉన్నాయి. గడిచిన పది సంవత్సరాలు ఇక్కడ ఉన్న డబ్బు కొనబోయిండ్రు తప్ప ఇక్కడ ఉండే ప్రజల క్షేమం కోసం, ప్రజా అవసరాల కోసం ఏ ఒక్కడు పట్టించుకోకపోగా సమస్యలను పెంచారు. ఓట్ల నాడు ఏదో వస్తారులే వేస్తారులే అనుకొని తిరిగినారు. కానీ హైదరాబాద్ నగరానికి ఆమడ దూరంలో ఉన్నటువంటి తట్టెన్నారాన్ని అభివృద్ధి చేయలేకపోగా ఇవన్నీ మేము అంచెలంచెలుగా అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకొని దాదాపు మొత్తం వంద కోట్ల వర్క్స్ చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియదు.